ఏంటి, కస్టమర్ ఛార్జెస్ 45 రూపాయలు ఏంటి, ఎలక్ట్రిసిటీ డ్యూటీ 34 రూపాయలు ఏంటి? పోనీ అవి ఏదో డిపార్ట్మెంట్కి పనికి వస్తుంది అనుకుందాం. కానీ ఈ అడ్జస్ట్మెంట్లు ఏంటి అంటే 2023లో కరెంట్లో వీళ్ళు ఎక్కువ పెట్టారట, దానికి 790 నేను కట్టాలట.
హ్మ్. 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 అది. హ్మ్.
23లో 10వ నెలలో ఎక్కువ కట్టారట, దానికి 583 నేను కట్టాలట.
హ్మ్.
25/11 FPPCA charge 363 రూపాయలు 20 పైసలు కట్టాలట. ఏంటిది?
హ్మ్.
ఈ అడ్జస్ట్మెంట్లు ఏంది, ఈ దోపిడీలు ఏంది?
హ్మ్.
మరి ఏం తగ్గుతున్నట్టు అంటే రూపాయి తగ్గించు కదా, అది కూడా ఏంటి ఆ ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ కమిషన్ ఆదేశాలు కాబట్టి ఆ ట్రూ డౌన్ కూడా దాన్ని చూపెట్టేసి మీకు అందరు కరెంట్ బిల్లులు తగ్గించేసి అనేక జీవితంలో రాదని చెప్పేసి రాయడం మొన్న ఆంధ్రజ్యోతిడు సొల్లి కబుర్లు రాశాడు కదా, ఇవన్నీ ఎక్స్ట్రా కాదా?
హ్మ్. హ్మ్. అదే. అది దానివల్లే అవును. అవును. హ్మ్.
దీని గురించి అసలు ఎవడన్నా రాస్తాడా? ఎఫ్పిపిసిఏ ఛార్జీలు ఏంటి అనేది, ఎందుకనేది?
హ్మ్. హ్మ్.
అది పాత అడ్జస్ట్మెంట్ అంటే అదేంది అడ్జస్ట్మెంట్ రోజు అన్నారు కదా అంటారు జనం.
హ్మ్.
అంటే 100 రాళ్ళేసి మధ్యలో కాస్త ఆయింట్మెంట్ పూసి కబుర్లు చెప్పడం నడుస్తుంది అనమాట. అది ప్రస్తుతం జరుగుతుంది తతంగం
హ్మ్. అసలు కంటే కొసరు ప్రచారాలు ఎక్కువైపోయినాయి.
అంతే.
సార్, 2026లో సూపర్ 6 హామీలకు సంబంధించి అమలు చేసే ఛాన్స్ ఏమన్నా ఉందా? లేదంటే ప్రభుత్వం మర్చిపోయి ప్రజలు కూడా ఇంక మర్చిపోవాల్సిందేనా?
నాకు తెలిసి ఎలక్షన్స్కి ఒక 6 నెలల ముందు లేదా ఒక ఏడాది ముందు నుంచి చర్చ బిగిన్ చేస్తారు. బిగిన్ చేసి అప్పటికి ఆర్థిక వ్యవస్థ నేను అద్భుతంగా చేసేసిన, ఇప్పుడు కనుక కరెంట్ ఛార్జీలు తగ్గిపోయాక ఆర్థిక వ్యవస్థ ఏమో బాగు చేశారు, ఇంకో పక్కన ఆర్థిక వ్యవస్థ అస్తవ్యస్తంగా ఉంది, అప్పుల పాలవుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఈ నెల కూడా అప్పులు తీసుకున్నాం.
హ్మ్.
ఇక్కడ మాట తీరు కూడా ఎట్టుంటుందంటే కరెంట్ ఇది అప్పులు పెంచారు, దాని గురించి మొన్న సాక్షి వాడు రాశాడు, సాక్షి వాడు దుర్మార్గుడు అన్ని అబద్ధాలు రాస్తాడు అని చెప్పి.
హ్మ్. హ్మ్.
దాంట్లో వీళ్ళ ప్రెస్ మీట్లు వీళ్ళు చెప్పే పాయింట్ ఏంటో తెలుసా? మేము తీసుకుంది 1,19,000 కోట్లే, 1,19,000 కోట్లే ఈ 18 నెలలు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది నెంబర్ 1.
హ్మ్.
నెంబర్ 2 ఏమంటారంటే